హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మీ అందరికీ నేను సీజర్స్ కానీ, చాక్స్ కానీ, నైఫ్స్, అలాగే పీలర్స్ అన్నీ కూడా షార్ప్నెస్ తక్కువైపోతుంటాయి కదా, అలాంటి టైంలో మనం ఇంట్లోనే చక్కగా పదును పెట్టుకోవచ్చండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. చక్కగా మీకు రెండు పద్ధతుల్లో నేను చూపిస్తాను ఇవి ఎలా షార్ప్ చేసుకోవాలి ఏంటి అనేది. ముందుగా నేనైతే ఒక సీజర్ని చూపిస్తున్నానండి. ముఖ్యంగా ఈ సీజర్ అనేది నాది అస్సలు తెగట్లేదండి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడు, చాలా మొండిగా అయిపోయిందనమాట. ఇది మనం ఎంత ఈ మొండిగా అయిపోయినా సరే ఇవన్నీ పదును పెట్టడానికి తీసుకెళ్ళినా మళ్ళీ డబ్బులు వేస్ట్, సరిగా పదును అనేది రాదు. మనం ఇంట్లోనే మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాదు కదా. అలాంటి టైంలో మనం ఇంట్లోనే ఇలా పదును చేసుకున్నామంటే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, చక్కగా మనమే ఈ విధంగా అయితే పదును పెట్టేసుకోవచ్చు అనమాట. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను ఈ పేపర్ తీసుకున్నాను అనమాట. ఈ పేపర్ ఏంటంటే మనం పెయింట్ వేసే వాళ్ళ దగ్గర దొరుకుతుంది కదండి షాపులలో, పెయింట్ షాప్లో కానీ పెయింట్ వర్క్ చేసే వాళ్ళ దగ్గర కానీ అలాంటి ప్లేస్లలో ఈ షీట్ అనేది దొరుకుతుంది. ఈ షీట్ వచ్చేసి మనకి బయట షాప్లో టెన్ ట్వంటీ రూపీస్ ఉంటుందండి. చాలా రఫ్గా ఉంటుంది. ఎక్కువగా రఫ్గా తీసుకోవద్దు, ఎక్కువగా సాఫ్ట్ కూడా తీసుకోవచ్చు. మీడియం సైజ్గా ఉండే షీట్ని తీసుకోవాలి. ఈ షీట్ ఏంటంటే మనకి నైఫ్స్ షార్ప్నెస్కి చాలా ఉపయోగపడుతుంది. షార్ప్గా ఉంటుందండి చాలా. డైరెక్ట్గా పట్టుకుంటే మన చేతులకు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి డైరెక్ట్ ఇలా క్లిప్ పెట్టేసి క్లిప్పుతోని నైఫ్ని ఇలా పెట్టి ఈ విధంగా షార్ప్ చేసుకోవచ్చు అనమాట. చాలా షార్ప్ అవుతుందండి. నేనైతే ట్రై చేస్తున్నాను. ఎప్పుడు ఇంట్లో నాకు నైఫ్స్ కానీ పీలర్స్ కానీ అలాగే కత్తెరలు కానీ ఏదైనా సరే షార్ప్ అయిపోతే నేను ఈ విధంగానే ఇంట్లో చేసుకుంటున్నాను. మీకు కూడా తెలియకపోయిన వాళ్ళు ఎవరైనా సరే ఇలా ట్రై చేస్తారు కదా, అందుకని మీకు కూడా అయితే చెప్తున్నాను. చాలా ఈజీ అండి. ఇంట్లోనే మనం చక్కగా ఇలా పదును అనేది పెట్టించుకోవచ్చు. మనం మార్కెట్కి తీసుకెళ్ళి ఎన్ని షాకులు కానీ ఎన్ని నైఫ్లు కానీ నైఫ్స్ కానీ ఇలా షార్ప్ అయిపోయినప్పుడు షార్ప్ పెట్టించినా సరే అవి షార్ప్ అవ్వవు, కొన్ని రోజులుండి మనకి అయిపోతూ ఉంటాయి అన్నమాట. అదే మనం ఈ షీట్ని తెచ్చుకున్నాం అనుకోండి, చక్కగా ఈ షీట్ అనేది మన షార్ప్నెస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. కావాలంటే మీరు ఒక ట్రై ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా షార్ప్ అవుతాయి. ఈ షీట్ అంత బాగా పనిచేస్తుంది అనమాట.
ఇదేమి పెద్ద ఎక్కువ కాస్ట్ కూడా కాదండి, టెన్ ట్వంటీ రూపీస్ మనకి పెయింట్ షాప్లో కూడా దొరుకుతుందనమాట. ఈ పే చక్కగా తెచ్చుకొని ఈ విధంగా మనం షార్ప్నెస్ పెట్టుకున్నామంటే తొందరగా షార్ప్ అనేది అయితే అయిపోతుంది. నా అయితే నైఫ్స్ అయితే మొత్తం కూడా షార్ప్నెస్ చేసేసుకున్నాను. ఇప్పుడు కత్తెర ఉంది కదా, సిజరు. ఈ సిజర్లు ఏంటంటే మనము డైరెక్ట్గా ఇలా చేయాలంటే చేయలేము కదా. ఆ చేయనప్పుడు ఏం చేయాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ఒక నా కత్తెర తీసుకొని ఇది ఒక చిన్న ముక్కలాగా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నిజంగా ఇది చాలా బాగా వర్కౌట్ ఉంది వర్కౌట్ అవుతుంది. ముఖ్యంగా టైలరింగ్ టైలర్ చేసే వాళ్ళకైతే ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుందండి. మీ దగ్గర ఒక స్కేల్ ఉన్నా స్కేల్ తీసుకోండి, లే ఐరన్ స్కేల్ ఉంటుంది కదా అదన్నా తీసుకోండి. అది లేకపోతే ఇలా అట్ల కాడ కానీ బారు ఇంకేదైనా ఉన్నా సరే ఇలా నేనైతే ఒక అట్ల కాడ తీసుకున్నానండి. అది ఇంత చుట్టూ కట్ చేసుకొని అట్ల కాడకి ఈ విధంగా చిన్న ముక్కలా కట్ చేసుకొని అట్ల కాడకి ఈ విధంగా పెట్టేసుకున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా కత్తెర మనం తీసుకునేటప్పుడు ఫ్రంట్ సైడ్ ఇది, ఇప్పుడు నేను ఇందాక చూపించింది బ్యాక్ సైడ్ అనమాట. ఎప్పుడైనా మనం ఫ్రంట్ సైడ్ మనం పదును పెట్టుకోకూడదు, బ్యాక్ సైడ్ నుంచి పెట్టుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్ నుంచి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి చాలా బాగా రఫ్ను షార్ప్నెస్ అనేది పెరుగుతుంటుంది. ముఖ్యంగా మనం షార్ప్నెస్ పెట్టుకునేటప్పుడు కత్తెర మీద ఎలాంటి మరకలు కానీ జిడ్డు కానీ ఉన్నా నీట్గా క్లీన్ చేయాలి. సైడ్ ఉన్న ఎక్కడైనా సరే జిడ్డు మరకలు అలా ఉన్న ప్లేస్లలో మనం ఎక్కువగా క్లీన్ చేసుకోకూడదు అనమాట. ఇలా కత్తెర బ్యాక్ సైడ్ నుంచి మనం క్లీన్ చేసుకొని అట్ల కాడకి ఈ విధంగా పెట్టేసుకొని ఇలా చేసుకున్నామంటే చాలన్నమాట. చాలా షార్ప్నెస్ అవుతుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మనం అనవసరంగా అన్నీ తీసుకెళ్ళి షార్ప్నెస్ చేయించుకున్నా సరే సరిగ్గా షార్ప్నెస్ అవ్వక మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఉండేది మళ్ళీ పోయి ఇదంతా ఉండేదానికంటే కూడా మనం ఇంట్లోనే ఈ విధంగా ఖాళీ టైంలో ఒక ఐదు పది నిమిషాలు దీన్ని కేటాయించామంటే చాలండి. ఇంట్లోనే మన పని మనల్నే సులువుగా ఇలా కత్తెరలు చక్కగా షార్ప్ చేసేసుకోవచ్చు. ఇది తెలియని వాళ్ళకి ఇది మీకు చాలా బాగా you use అవుతుందని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. నిజంగా చెప్తున్నాను, ఇది మనకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఆ పేపర్ అనేది చాలా షార్ప్నెస్గా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. మనకి ఇంట్లో చక్కగా కత్తెరని చక్కగా ఈ విధంగా పదునైతే షార్ప్నైతే చేసుకోవచ్చు. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా ఇప్పుడు చకచక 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 ఎంత షార్ప్నెస్గా అయిపోయిందనమాట. ఇప్పుడు మీకు కట్ చేసి కూడా చూపిస్తాను చూడండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్పు. మీరు కూడా ట్రై చేసి మీరే చెప్తారు చూడండి, చాలా బాగా పనిచేసింది అని చెప్పేసి. చాలా ఇంట్లోనే బాగా పదును పెట్టేసుకోవచ్చు. ఇది అంత షార్ప్గా ఉంటుందన్నమాట పేపరు. మనం డైరెక్ట్గా చేయాలంటే డైరెక్ట్గా చేయలేం కాబట్టి నేను అట్ల కాడకి చుట్టేసి మీకు చూపించాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇలా గరుకుగా ఉన్న టాబ్లెట్ కవర్స్ ఉంటాయి కదండి, ఆ టాబ్లెట్ కవర్స్ని మనం అయిపోయిన టాబ్లెట్స్ అన్నీ కూడా ఓ దగ్గర పెట్టేసుకొని, మనకి ఇంట్లో పెద్దవాళ్ళు అట్లా ఉన్నప్పుడు టాబ్లెట్స్ అట్లా వాడేసి ఇట్లాంటివి పడేస్తూ ఉంటాం కదా, ఆ టాబ్లెట్స్ అన్నీ కూడా కూర్చొని చక్కగా ఈ విధంగా సిజర్తో కట్ చేశారనుకోండి, చక్కగా షార్ప్నెస్ చూడండి ఎంత బాగా తెగుతుందో. ఇంతకుముందు నేను షార్ప్నెస్ చేశా కాబట్టి చూడండి ఎంత బాగా తెగుతుందో కత్తెర, అంత వస్తుంది అనమాట. ఇట్లా అయిపోయిన టాబ్లెట్స్ కవర్స్ ఉంటాయి కదా, కవర్స్ని కూడా అప్పుడప్పుడు మనం ఈ విధంగా సిజర్తో పదును అయిపోయిన సీజర్తో ఈ విధంగా కట్ చేసామనుకో మంచి షార్ప్నెస్ అయితే వస్తుందండి. ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంత బాగా యూజ్ అవుతుంది. చూసారు ఎంత షార్ప్గా వచ్చేసిందో. ఈ విధంగా ట్రై చేయండి. మీ దగ్గర ఎన్ని ఉన్నా సరే అన్నీ చక్కగా ఈ విధంగానే ట్రై చేయండి. ఇప్పుడు క్లాత్ని కూడా మీకు కట్ చేసి చూపిస్తానండి. చాలా చక్కగా కట్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు మనం టైలరింగ్ చేసే వాళ్ళకైతే మహా ఇబ్బంది అండి. వాళ్ళకి సడన్గా కట్ చేయకపోతే చాలా ఇబ్బంది పడతారనమాట. అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది అయితే చెప్పండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఇంట్లో పీలర్స్ ఉంటాయి కదా, ఈ పీలర్స్ ఏంటంటే మనకు ఇవి కూడా ఒక్కొక్కసారి షార్ప్నెస్ అని తగ్గుతాయి అన్నమాట. జస్ట్ ఏం లేదండి, ఇలా పెట్టేసి ఇట్లా ముందు సైడ్ నుంచి అనాలన్నమాట. ఎందుకంటే మనకి ఇలా లేసిపోయి ఉంటాయి కదా అవి, దాన్ని ఇలా అన్నామంటే చక్కగా షార్ప్నెస్ అయితే అయిపోద్ది అనమాట. చక్కగా మనం ఏదైనా పీల్ చేసుకోవచ్చు, చాలా ఇబ్బంది లేకుండా ఏదైనా చేసుకోవచ్చు అనమాట. మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ త్రీ టిప్స్ అనేవి మీరు ఫాలో అయ్యారు అంటే మాత్రం ఇక ఈ నైఫ్కి, పీలర్స్కి, సిజర్స్కి ఎక్కడికి మనం బయటికి వెళ్ళే పని లేదు. చక్కగా ఆడతా పాడతా ఇంట్లోనే ఈ విధంగా పదునైతే పెట్టేసుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తాయి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఒక లిక్విడ్ బాటిల్ని అయితే తీసుకున్నానండి. నేనైతే కంఫర్ట్ బాటిల్ తీసుకున్నాను. మీ దగ్గర వేరే లిక్విడ్ బాటిల్స్ ఉన్నా పర్వాలేదండి, అవి కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే కంఫర్ట్ బాటిల్ని తీసుకొని దానిపైన ఉన్న లేయర్ని అంతా కూడా తీసేసుకొని మార్కర్తో మార్క్ చేసుకుంటున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేస్తే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మార్క్తో మొత్తం కూడా మార్క్ చేసేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చక్కగా నైఫ్తో చక్కగా ఈజీగా కట్ అయిపోతుందండి. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక మంచి యూస్ఫుల్ టిప్ అనమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి.
ఇలా ట్రై చేసిన తర్వాత నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా మిడిల్లో మనకు వచ్చి మంచి నచ్చిన డిజైన్తో ఈ విధంగా నచ్చిన డిజైన్తో ఇలా మార్క్ చేసుకోవచ్చు. నేనైతే ఒక బాట్ సింబల్ అయితే వేసుకొని ఇలా రఫ్ ఇలా మార్క్ చేసుకున్నానండి. దీన్ని చాలా జాగ్రత్తగా కట్ చేసుకుంటే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది వీడియోలో చూపిస్తున్నట్టుగా. చూసారా, ఇది మంచి సోప్ బాక్స్ లాగా రెడీ అయిపోయింది అనమాట. దీంట్లో చక్కగా మనం సోప్ బాక్స్ని పెట్టుకొని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత దీని కింద చక్కగా హోల్స్ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా హోల్స్ పెట్టేసుకొని కట్ చేసేసుకోవాలి. పైన హ్యాంగ్ చేసుకోవడానికి కూడా కొంచెం బర్డ్స్ దగ్గర హోల్ లాగా పెట్టేసేసుకొని ఈ విధంగా చేసుకోవాలన్నమాట. మంచి సోప్ బాక్స్ లాగా రెడీ అయిపోతుంది. దీన్ని చక్కగా సోప్ పెట్టేసుకొని ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు. చూడడానికి కూడా చాలా అందంగా నీట్గా కనబడుతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదండి ఎంత బాగుందో. ఈ బాక్స్ ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఎక్కడికైనా తీసుకువెళ్ళొచ్చు, మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much.